Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఇవాల్టి స్పెషల్ పాలకూర తాలింపు కర్రీ. ఈ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. ముందుగా వాష్ చేసి పెట్టుకున్న నాలుగు పాలకూర కట్టలు తీసుకున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఇందులోకి two and half tablespoon oil తీసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ రెండు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి కొంచెం వేయించుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాకుండా మీడియం కలర్లోకి వచ్చేటట్టు వేయించుకోవాలి. ఆకుకూరలకి ఆనియన్ అనేది ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేగిపోతే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఒక ఐదారు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ వాడట్లేదు కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేస్తున్నాను, కావాలంటే మీరు తక్కువ కూడా చేసుకోవచ్చు. ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ వాడట్లేదు కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న పాలకూర వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవడం వల్ల మనకి కలుపుకోవడానికి ఈవెన్గా ఉంటుందన్నమాట. అండ్ ఒకసారి ఫైవ్ మినిట్స్ తర్వాత పాలకూరను ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత పాలకూరలో నుండి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇలా పాలకూరలో నుండి వాటర్ అనేది సపరేట్ అయినప్పుడు నేను ముందుగానే పెసర రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకున్నాను. ఈ పాలకూరకి రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకొని దాన్ని వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇలా ఆకుకూరల్లో కొంచెం పప్పు వేసుకొని చేసుకోవడం వల్ల ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇలా ఈజీగా తినేస్తారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి మనం అడిషనల్గా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు, పాలకూరలో నుండి వచ్చిన వాటర్ తోటి పప్పు అనేది ఉడికిపోతుంది. ఇలా కర్రీని ఒకసారి ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అండ్ పాలకూరలో సాల్ట్ కంటెంట్ అనేది కొంచెం ఉంటుంది కాబట్టి మీరు సాల్ట్ చూసుకునే వేసుకోండి. కర్రీలో నుండి వాటర్ అనేది ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కర్రీని ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత కర్రీలో నుండి వాటర్ అనేది ఎగిరిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అండ్ టేస్టీగా ఉండే పాలకూర తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది అండ్ ఈజీగా సింపుల్గా అయిపోతుంది టెన్ మినిట్స్లో. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అండ్ ఈ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. And please subscribe to my channel. Bell icon press చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ thanks for watching అండి. Thank you.